అండి, అందరూ ఎలా ఉన్నారు? Seetha gari manavalu channel నుండి చాలా రోజుల తర్వాత ఒక చిన్న స్వీట్ తయారు చేస్తున్నాను. చైనా గ్రాస్ అని ఈ ప్యాకెట్ ఎక్కువ స్పెన్సర్లో దొరుకుతుంది, ప్రతి సూపర్ మార్కెట్లో దొరకదు కానీ స్పెన్సర్లో దొరుకుతుందండి. ఈ ప్యాకెట్ తెచ్చుకొని ఓపెన్ చేస్తే మనకి బియ్యం సంచులు ఉంటాయి కదా, ఆ సంచులకు వచ్చిన దారాల్లా ఉంటాయి ఈ గ్రాస్ అనేది. ఇలా చూడండి, దీన్ని ఇప్పుడు నేను ఒక హాఫ్ లీటర్ తీసు పాలు తీసుకుని ఆ పాలు మరిగించి, మరుగుతున్నప్పుడు కొంచెం తీసుకుని పాలు చూడండి, పాలు మరుగుతున్నాయి. ఆల్రెడీ స్టవ్ మీద పాలు పెట్టేస్తాను. హాఫ్ లీటర్ ప్యాకెట్ ఓపెన్ చేసి ఇప్పుడు ఈ పాలు తీసుకుని నేను సైనా గ్రాస్లో వేస్తాను. వేసి కొంచెం అలా మెదుపుకుంటే నానుతుంది. ఇప్పుడు ఈ స్వీట్లో కావాల్సినవి కొంచెం జీడిపప్పు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని డ్రై ఫ్రై చేసి ఉంచాను నెయ్యి వేసి. అలాగే మనం స్వీటు ఆ పాల్లోకి సరిపడే పంచదార తీసాను. పాలు మరుగుతున్నాయి కదా, సైనా గ్రాస్ అనేది ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. వేసేసి దగ్గర పడే వరకు తిప్పుతూ ఉండాలి. ఒక్కొక్కసారి ఇరిగిపోతుంటాయండి పాలు, అంత కొంచెం చూసుకోవాలి జాగ్రత్తగా. ఇది కొంచెం ఇలా కదుపుతూనే ఉండాలి. ఓకే, కొంచెం పాలు పొంగినాయండి ఇలా తిరిగే లోపల. ఇప్పుడు షుగర్ వేస్తున్నాను. షుగర్ కరిగే వరకు ఉంచేసుకుని, అలాగే ఒక ప్లేట్కి ప ఒక చిన్న ప్లేట్ తీసుకుని అందులో కొంచెం నెయ్యి రాసుకోవాలండి. ఇది లిక్విడ్ వేసి లోపల వేయడానికి. పంచదార అంతా కరిగిపోయింది. ఇప్పుడు జీడిపప్పు ఉంది కదా, అది వేసుకుందాం. మన ఇష్టమైన జీడిపప్పు వేసుకుంటే ఇందులో వేసి కలిపేసుకోవచ్చు. లేని పక్షంలో ఇది ఒక ప్లేట్లో వేసిన తర్వాత మీకు పైన డెకరేషన్గా కావాలన్నా వేసుకోవచ్చు. ఈ లిక్విడ్ అంతా తీసుకొచ్చి పళ్ళెంలో వేస్తానండి. ఒకవేళ ఎప్పుడైనా మీకు ఇది పలచన అయింది అని ఏమైనా డౌట్ వస్తే ఒక స్పూను కార్న్ఫ్లవరు పాలలో కలిపేయండి. అలా పౌడర్ లాగా వేయకండి, గడ్డ కట్టేస్తుంది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ గాలిలో పెట్టాలి. అప్పుడు గట్టిగా అయిపోయి కేక్ ముక్కలా వస్తుంది, మైసూర్ పాక్ లాగా. ఓకేనా? Thank you. మా వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you. చూడండి, హాఫ్ అన్ అవర్ అయ్యింది. ఇప్పుడు నేను తీసి కటింగ్ చేస్తున్నాను.
జీడిపప్పు వేయడం వల్ల మనం డ్రై ఫ్రూట్స్ కూడా ఏదో వేసుకోవచ్చు, బాదం పప్పు అనగా క్రిస్మస్ అనగా ఏదైనా సరే.
నేను వచ్చేస్తా.
కటింగ్ చేయను, చేయి పెట్టకూడదు. ఓకే,
పెట్టనా? చేస్తా.
Danger knife. Okay, అలాగే కటింగ్ అంటే ఇట్లా చూడు.
నా మనకు వచ్చు.
ఓకే, కట్ చేయి.
ఇలా అయినా ఇలా అయితే
అరే అరే సరే, మా అల్లరి పిల్లవాడు
నా
చూడండి, మా జతిన్ బాబు కటింగ్ చేశాడు. ఎలా వస్తున్నాయి పీసులు ఇది చూడు జతిన్, బౌల్లో పెడదాం.
మళ్ళీ నువ్వు కట్టింది.
పెట్టేసిన తర్వాత పోన్లే ఒక్కసారి తిని చూడు బాబు. కొబ్బరి ముక్కలా ఉంటాయి కొంచెం. ఇవన్నీ బౌల్లో పెట్టేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినినప్పుడు తింటున్నప్పుడు సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవిగోండి పీసులు అలా వచ్చినాయి. ఇంకొంచెం చిన్న బౌల్ వేసుకుంటే ఇంకొంచెం థిక్గా వస్తాయి, బాగుంటాయి. ఏంటంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఫ్యాన్ గాల్లో పెట్టుకోవడం అది ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఆ లిక్విడ్ని గట్టి పడిపోయిన తర్వాత కట్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. పాలతో తయారు చేసిన ఐటెం కదా, పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి మీరు కూడా.